నమస్తే ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఇక మళ్ళా రెండో పార్ట్తోనే వచ్చిన తిరుమలాపూర్ మళ్ళీ కొన్ని ముచ్చట్లు షేర్ చేసుకుంటా. నా వీడియోను మొదటిసారి చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చిన్నగా ఉన్నప్పుడు బతుకమ్మలు, ఇగో ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర బతుకమ్మలు పెట్టి ఆడుకొని డైరెక్ట్ తీసుకుపోయి పెద్ద నూతిలో వేసేవారు. అది మాకు బతుకమ్మ బాయి. ఇంకో ఇక్కడ ఒర్రెలో కూడా అక్కడక్కడ గ్రూపులు గ్రూపులు మంచిగా బతుకమ్మ ఆడుకునేటోళ్ళు. ఆడుకొని పెద్ద బావిలకు తీసుకుపోయే బతుకమ్మ బావి అంటేనే మాకు పెద్ద బావి, దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇదే పెద్ద బావి, బతుకమ్మ బావి. ఇప్పుడైతే ఇది అంతా కూడకపోయింది. ఇక గాజుల బావిలో పెద్ద బావి అంటే పెద్దోర బావి అంటారండి. ఇది చాలా పెద్ద గాజుల బావి. ఇందులో ఎంతోమంది ఈత నేర్చుకున్నారు. సెలవులు వచ్చినాయంటే దాదాపు దీని నిండా ఒక ఇరవై నుంచి ముప్పై మంది ఈజీగా స్విమ్ చేసుకునేవారు. నీళ్ళు కూడా అప్పట్లో బాగా ఉండేవి, పైకే ఉండే నీళ్ళు. ఇప్పుడైతే నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. నేను కూడా ఇందులోనే ఈత నేర్చుకున్నాను. ఈత రాకముందు కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు పక్కన కూర్చొని చూసేవాళ్ళం. అప్పట్లో బుర్రకాయలతోని కూడా ఫస్ట్ స్టార్ట్ చేసినాం. అది సొరకాయను ఎండబెట్టిన తర్వాత బుర్రకాయ అది ఎండుతుంది కదా, దానికి మంచిగా సిక్క మళ్ళీ నడుము కట్టుకొని అట్లా నేర్చుకున్నాము. అది అట్లా కొన్ని రోజులు కొట్టంగా కొట్టంగా ప్రాక్టీస్ అయ్యేది. ఎండాకాలం సెలవులు వచ్చినాయంటే ఇలా బావిలలో ఈత కొట్టుకుంటూ ఈత చెట్లకు ఈత పండ్లు, ఇక్కడ ఈత పండ్లు బుక్కుకుంటూ మంచిగా కిందికే ఉండే ఈత చెట్లు ఇగో ఇలా పండితే బాగా టేస్టీగా ఉంటాయి. ఇలా ఈత పండ్లు బుక్కుకుంటూ అక్కడ నుండి ఇదిగో తాటి చెట్లు, తాటి చెట్ల నుంచి వెళ్ళి ఈ తాటి కాయలు తీసి ఇందులోపల ముంజలు తీసినాక ఇగో ఇట్లా కట్ చేసి ఇందులో నుంచి ముంజలు తీస్తారండి. ముంజలు చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా ముంజలు తీసిన తర్వాత తాటికాయలతో బండ్లు చేసుకొని ఆడుకునే వాళ్ళము. ఇలాగా ఒక్కొక్క సైడ్ రెండు రెండు మూడు మూడు అట్లా చేసుకుంటూ ఆడుకునే వాళ్ళం, చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇది పోతారం స్టేజ్ అండి. ఇక్కడ బస్సు ఆగుతుంది, సూరంపేట బస్సు కానీ గోవిందారం బస్సు కానీ ఇక్కడ ఆగుతుండే. ఇవి కనబడేటి అన్ని ప్లాట్స్. ఈ ప్లాట్స్కు నా చిన్నతనంలో ల్యాండ్ ఇచ్చారు మా నాన్న వాళ్ళు. ఇవ్వడం వల్ల దీనికి మా తాతయ్య పేరు పెట్టారండి.
దూది రామచంద్రారెడ్డి కాలనీ అని. దీని తర్వాత ఎక్కువ గుర్తున్నది చౌకీదార్ ఇల్లు. ఇది ఫారెస్ట్ వాళ్ళదండి. ఆ పక్కనే ఆ పక్కనే జంతు వైద్యశాల, వెటర్నరీ హాస్పిటల్ అంటారండి. నీళ్ళది ఒకటి బోరింగ్ కూడా ఉండే అక్కడ గ్రీన్ పైప్ కనబడుతున్న ప్లేస్లో. శనివారపేట తోవకు ఐకేపీ అండి. వడ్లందరూ తెచ్చుకుంటూ ఎండబోస్తున్నారు. కలకలలాడుతుందండి వడ్ల కుప్పలతోని. మేము కూడా ఈరోజే వరి కోసినాం. ఇగో మా వడ్లు రవి ఇప్పుడే తీసుకొచ్చినాడు. మా అమ్మ ఎక్కడ పోయాలనో చూపిస్తుంది. రవి ట్రాక్టర్లో చాలా పర్ఫెక్ట్ డ్రైవరు. ఇంకో ఎంత ఈజీగా సింగిల్ అటెంప్ట్లో మంచిగా రివర్స్ తీసి అక్కడ పోస్తున్నాడు. మా ఊర్లో ఇంకో ముఖ్యమైన ప్లేస్ ఉందండి, అది సాయిబాబా గుడి అండి. ఇది గుట్ట పైన ఉంది. వెదర్ చాలా బాగుంటుంది. ఈ గుట్టపై సాయిబాబా గుడి దగ్గర నుంచి మా ఊరంతా కనిపిస్తుందండి. ఇంకా చాలా గుర్తుందంటే శనివారంపేట రోడ్లో చెరువు అండి. ఈ చెరువు చాలా బాగా గుర్తుంది నాకు. ఇందులోనే గణేష్ నిమజ్జనం చేసేవారు. మా ఊర్లో ఆఫీస్ కాడ పెట్టేది, ఇందులో గణేష్ నిమజ్జనం చేసేవారు. నాకు చాలా బాగా గుర్తుందండి. వీటి తర్వాత నాకు చాలా బాగా గుర్తున్న ప్లేసు మట్టపల్లి సంజీవరావు అన్నయ్య వాళ్ళ ఇల్లు అండి. మొదటగా మాకు సినిమా థియేటర్ అంటే తెలిసింది ఇక్కడేనండి. గేటుకు వెనకాల సైడు స్క్రీన్ కట్టి చిన్న గేటుకు ఒక చిన్న డోర్ ఉంటుంది, అందులో నుంచి లోపలికి వెళ్ళే వాళ్ళం. ఇక్కడ సినిమాలు వేసేవారు. దీంతో పాటు మేము మొదటగా టీవీ చూసింది కూడా ఇక్కడేనండి. శుక్రవారం నాడు చిత్రలహరి, శనివారం నాడు హిందీ సినిమా వచ్చేది. ఆదివారం వచ్చిందంటే అందరం టీవీల దగ్గర రెడీగా ఉండేవాళ్ళం. ఆ రోజు ఒక్కరోజు మట్టుకు తెలుగు సినిమా వచ్చేది. ఇదిగో ఇవి వార్తలు చదువుతున్న శాంతి స్వరూపు నాకు చాలా గుర్తున్నది. దీని తర్వాత మాకు ఎక్కువ గుర్తున్నది కాంతమ్మ చింత చెట్టు అండి. ఈ చింత చెట్టు కిందే మేము గంటలు గంటలు ఆడుకునే వాళ్ళం.
చిర్రగోనె, గోటీలు, పక్కపొంటి ఒక బావి బొంద ఉండే, దాంట్లోకి దిగుడు ఎక్కుడు. ఎక్కువగా నేను వడ్లుల మహేషు, సీను, మల్లేశం, మేరల్ల మునేందరు, కరెంటు సీను ఈ ప్లేస్లో వీళ్ళతో ఆడుకున్నట్టు నాకు గుర్తుందండి. పక్కంది వెంకరెడ్డి తాత రైస్ మిల్ అది. మన తిరుమలాపూర్ను యూట్యూబ్లో చూపించాలని, అలాగే నా చిన్ననాటి జ్ఞాపకాలను ఒకసారి గుర్తు చేసుకున్నట్లు ఉంటుందని చెప్పేసి ఈ వీడియో చేశానండి. ఈ వీడియో కనుక నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసి నాకు సహకరించగలరు. Thank you friend. మరొక మంచి వీడియోతోని మళ్ళీ కలుస్తాను.